ఈరోజు ఉదయమే మనం ఒక వీడియోలో క్లియర్గా మాట్లాడుకున్నాం, ఢిల్లీలో లెక్కలు మారుతున్నాయా, చంద్రబాబు నాయుడు గారికి కూటమిలో ఉన్న కేంద్ర ప్రభుత్వంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉన్న పరిస్థితులకు అంటే ఇంకా పరిస్థితులు గ్రిప్పులోకి రాలేదా, జరుగుతున్న పరిణామాలు చూస్తే అలాగే అనిపిస్తుంది అని చెప్పి రోజు ఉదయమే మనం మాట్లాడుకున్నాం. సీన్ కట్ చేస్తే సాయంత్రం అయ్యేసరికి బీజేపీ అధ్యక్షులుగా మాధవ్ ఎన్నికైన సందర్భంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఒక కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర స్థాయి నాయకులు కుండ బద్దలు కొట్టి ఒక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక హెచ్చరిక లాంటిది పంపించారు ఓపెన్గానే. ఏమని? మేముంటేనే మీరు అధికారం. అవును, సీరియస్లీ ఇవే వ్యాఖ్యలు. విష్ణుకుమార్ రాజు గారు ఏమన్నారు? మనకేమైనా కనుక పదవులు ఇవ్వాలి అంటే మాది ఎనభై పర్సెంట్, జనసేన అది పదహైదు పర్సెంట్, బీజేపీ మీద ఐదు పర్సెంట్ అంటున్నారు. రెడిక్యులస్ అన్నారు ఆయన, అదే పదం రెడిక్యులస్. మేము లేకుంటే మీరెక్కడ ఉన్నారు? బహుశా ఆ మాట నిజమే కావచ్చులేమో ఏమో మరి. మేము లేకుంటే మీరెక్కడ ఉన్నారు? ఇంకోసారి ఐదు పర్సెంట్ అనే మాట రెడిక్యులస్. మాకు మెజారిటీ షేర్ కావాలి. వచ్చే వచ్చే జనరల్ ఎలక్షన్స్లో కాదు, రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీజేపీకి మెజారిటీ షేర్ కావాలి. మాకు గౌరవప్రదమైన వాటా కావాలి, రాష్ట్ర స్థాయి పదవుల్లో వాటా కావాలి. కొత్తగా ఎన్నిక కాబడినటువంటి బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారి మీద ఫస్ట్ బాధ్యత అదే, మాకు వాటా కావాలి. ఐదు పర్సెంట్ అంటే రెడిక్యులస్, మేము అంగీ అసలు మేము లేకుంటే మీరు ఎక్కడ ఉన్నారు అన్నారు ఓపెన్గానే. ఆయన ఆదినారాయణ రెడ్డి గారు కూడా జమ్మలమడుగు ఆయన అంటూ ఉన్నారు, మొన్న ఆరు ఎంపీలు పది ఎమ్మెల్యే ఎనిమిది ఎమ్మెల్యే అన్నారేమో, ఈసారి కుదరదు, పన్నెండు ఎంపీలు కావాలి, ఇరవై మందికి పైగా ఎమ్మెల్యేలు కావాలి. వాళ్ళ టీడీపీ దయాదాక్షిణ్యాల మీద బీజేపీ లేదు అనే విధంగా మాట్లాడారు. మా దయాదాక్షిణ్యాల మీద మీరు అధికారంలో ఉన్నారంటున్నారు బీజేపీ వాళ్ళు. సో బీజేపీ నుంచి డైరెక్ట్ హెచ్చరికే, కూటమిగా కలిసి ఉండాలి అంటే మా వాటా పెరగాలంటున్నారు. మరి బీజేపీనే ఆరు కాదు పన్నెండు ఎంపీ సీట్లు కావాలంటే, ఎమ్మెల్యే స్థానాలు ఇరవై పై ఖచ్చితంగా కావాల్సిందే అంటే, మరి జనసేన మొన్న ఇచ్చిన ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మాకు అది కాదు, మాకు మినిమం యాభై కావాలి అంటారు. అండ్ టీడీపీ సగం సీట్లు కానీ మిగిలేటట్లు వీళ్ళకు. రాబోయే రాబోయే రాజకీయాలు అలాగే ఉండొచ్చు. మొన్న కాబట్టి తప్పదు, ఈసారి అయితే మళ్ళీ అందరూ కనుక బెండ్ అయ్యే పరిస్థితి ఉండదు. సరే, వచ్చే ఎన్నికల వరకు ఏది ఉంటుంది అనే సంగతి పక్కన పెడితే, మా దయాదాక్షిణ్యాల మీద మీరు ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు కానీ మీ దయాదాక్షిణ్యాల మీద మేము లేము అని బీజేపీ నాయకులు డైరెక్ట్గానే సంకేతాలు పంపడాన్ని ఏ కోణంలో చూడాలి? మారుతున్న లెక్కల కోణంలోనే చూడాలి. మారుతున్న రాజకీయ లెక్కల కోణంలోనే ఖచ్చితంగా చూడాలి. మరి మరికొన్ని రోజుల్లో, రాబోయే రోజుల్లో మీరు డెఫినెట్లీ ఆ సంకేతాలు మీరు కూడా చూస్తారు, చూడండి.